యూదులందరినీ ఎందుకు చంపాలనుకుంటున్నాడు? అందుకే ఎస్తేరు గ్రంథం చదివినప్పుడు నాకు ఇలా ఎవరు కనపడరు. ఒరే సైతానా, నువ్వు ఎన్ని కుయుక్తులు చేసినా మా దేవుని కార్యాలని నువ్వు ఏమీ చెయ్యలేవు. మా దేవుని కార్యాలకి నువ్వు ఏమీ చేయలేవు. ఎందుకో తెలుసా? దేవుడు సర్వశక్తి గలవాడు. ఆయన తన ప్రజల కొరకు తన స్వరక్తం ఇచ్చి తన ప్రజలను విమోచించుకున్నాడు. అప్పుడు ఒక్క క్రీస్తే, ఇప్పుడు మనం అందరం క్రీస్తులమే. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ప్రవచనం చెప్పబడిన ముందు ఒక్కడే ఆయన తల చెద కొడతాడని రాయబడింది. కానీ యేసు ప్రభు పుట్టి ఆయన రక్తం గార్చి మనందరినీ క్రైస్తవులుగా చేసి సాతాను తల చెదకొట్టే వాళ్ళలో మనల్ని కూడా ఆయన క్రీస్తుగా మార్చాడు. అందుకే మనం క్రైస్తవులమయ్యాం. ప్రతిరోజు.